Guntur ప్లీనరీతో ఎన్నికల శంఖారావం పూరించిన వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో గెలుపు గుర్రాల వేటలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అందుకు తగ్గట్టుగా వేగంగా పావులు కదుపుతున్నారు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం దేశమంతా ఒకేసారి ఎన్నికలు అనే నిర్ణయంతో ముందుగానే ఎన్నికలు ప్రకటించినా దానికి కూడా సిద్ధమయ్యేలా వ్యూహాలు రచించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీలో ఎలాగైనా అధికారం దక్కించుకోవాలన్న ఉద్దేశంతో ఉన్న ycp పావులు కదుపుతుంది. అనేక నియోజకవర్గాల్లో ఆశావాహుల జాబితాను సిద్ధం చేస్తుంది. చివరి క్షణంలో కొన్ని మార్పులు చేయాల్సి ఉన్నప్పటికీ అప్పుడు హడావుడి పడకుండా ఇప్పటి నుంచే అనేక నియోజకవర్గాల్లో స్పష్టత ఉండాలని ఆశిస్తుంది. అందుకు తగ్గట్టుగానే ఇప్పటికే పలువురు నేతలకు jagan ఓకే చెప్పినట్టు ప్రచారం సాగుతుంది. అందులో దాదాపు ఖరారైన వారు కూడా ఉన్నారు. సిట్టింగ్లలో కొందరు ఊగిసలాటలో ఉన్నప్పటికీ అనేక మందికి మాత్రం సీటు ఖాయమైంది. అరవై ఏడు మంది ఎమ్మెల్యేలను గెలుచుకున్న jagan ప్రస్తుతం వారిలో నలభై ఆరు మందిని తన వెంట నిలుపుకున్నారు. ఇప్పుడున్న వారిలో సుమారు ముప్పై మందికి లైన్ క్లియర్ అని లోటస్ పాండ్ వర్గాల్లో ప్రచారం సాగుతుంది. వారి జాబితా దాదాపుగా ఇలా ఉండవచ్చు. శ్రీకాకుళం జిల్లా నుంచి పాలకొండ నియోజకవర్గం విశ్వరాయి కళావతి, విజయనగరం జిల్లా నుంచి కురుపాం నియోజకవర్గం పాముల పుష్ప శ్రీవాణి, విజయనగరం జిల్లా నుంచి సాలూరు నియోజకవర్గం కె రాజన్న దొర, విశాఖపట్నం జిల్లా నుంచి మాడుగుల నియోజకవర్గం బి ముత్యాల నాయుడు, తూర్పుగోదావరి జిల్లా నుంచి తుని నియోజకవర్గం దాడిశెట్టి రాజా, తూర్పుగోదావరి జిల్లా నుంచి కొత్తపేట నియోజకవర్గం చిర్ల జగ్గిరెడ్డి, కృష్ణా జిల్లా నుంచి గుడివాడ నియోజకవర్గం కొడాలి నాని, గుంటూరు జిల్లా నుంచి మంగళగిరి నియోజకవర్గం ఆళ్ల రామకృష్ణారెడ్డి, గుంటూరు జిల్లా నుంచి బాపట్ల నియోజకవర్గం కోన రఘుపతి, గుంటూరు జిల్లా నుంచి గుంటూరు ఈస్ట్ నియోజకవర్గం ముస్తఫా, గుంటూరు జిల్లా నుంచి మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, గుంటూరు జిల్లా నుంచి నరసారావుపేట నియోజకవర్గం గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, నెల్లూరు జిల్లా నుంచి కావలి నియోజకవర్గం ఆర్ ప్రతాప్ కుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లా నుంచి నెల్లూరు సిటీ నియోజకవర్గం అనిల్ కుమార్ యాదవ్, నెల్లూరు జిల్లా నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సర్వేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి, కడప జిల్లా నుంచి కోడూరు నియోజకవర్గం కోరుముట్ల శ్రీనివాసులు, కడప జిల్లా నుంచి రాయచోటి నియోజకవర్గం గడికోట శ్రీకాంత్ రెడ్డి, కడప జిల్లా నుంచి ప్రొద్దుటూరు నియోజకవర్గం రాచమల్లు ప్రసాద్ రెడ్డి, కడప జిల్లా నుంచి పులివెందుల నియోజకవర్గం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కర్నూలు జిల్లా నుంచి నందికొట్కూరు నియోజకవర్గం ఎక్కలదేవి ఐజయ్య, కర్నూలు జిల్లా నుంచి పాణ్యం నియోజకవర్గం గౌరు చరితారెడ్డి, కర్నూలు జిల్లా నుంచి డోన్ నియోజకవర్గం బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, కర్నూలు జిల్లా నుంచి ఆదోని నియోజకవర్గం వై సాయి ప్రసాద్ రెడ్డి, అనంతపురం జిల్లా నుంచి ఉరవకొండ నియోజకవర్గం వై విశ్వేశ్వర్రెడ్డి, చిత్తూరు జిల్లా నుంచి పీలేరు నియోజకవర్గం చింతల రామచంద్రారెడ్డి, చిత్తూరు జిల్లా నుంచి మదనపల్లి నియోజకవర్గం దేశాయి తిప్పారెడ్డి, చిత్తూరు జిల్లా నుంచి పుంగనూరు నియోజకవర్గం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చిత్తూరు జిల్లా నుంచి చంద్రగిరి నియోజకవర్గం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చిత్తూరు జిల్లా నుంచి నగిరి నియోజకవర్గం ఆర్కే రోజా. వీరితో పాటు సిట్టింగ్లలో మరో అరడజను మందికి సీట్లు ఖాయం. అయితే వారికి స్థానభ్రంశం జరగవచ్చు, లేదా ఎంపీ సీటు నుంచి కానీ అవకాశం దక్కవచ్చు. అలాంటి వారిలో గిద్ది ఈశ్వరి, మేకపాటి గౌతమ్ రెడ్డి, ఆదిమూలపు సురేష్, డాక్టర్ సురేష్ సహా మరికొందరున్నారు. వీరితో పాటుగా వారసులకు గాని తిరిగి మళ్లీ వారికే గాని సీట్లు దక్కవచ్చంటున్న వారిలో మేకా ప్రతాప్ అప్పారావు, జంకె వెంకట్రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి ఉన్నారు. కొత్తగా పార్టీలో చేరడానికి సంకేతాలు ఇస్తున్న వారిని బట్టి మరికొన్ని స్థానాల్లో స్పష్టత వస్తుంది. అలాంటి లిస్టులో కంబల జోగుల రఘురామిరెడ్డి, బాలనాగిరెడ్డి వంటి వారు ఉన్నారు. ఇక అంజద్ బాషా, నారాయణ స్వామి వంటి స్థానాల్లో మార్పులు అవసరం లేకున్నా చివరి నిమిషంలో ఏం జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదన్న అంచనాలున్నాయి. ఇక మిగిలిన వారి పరిస్థితి ఊగిసలాటగానే చెప్పవచ్చు. వీరితో పాటు గత ఎన్నికల్లో దాదాపుగా గెలుపు దిశగా పయనించి అత్యల్ప తేడాతో ఓడిపోయిన వారి లిస్టును కూడా పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ అభ్యర్థులు ప్రస్తుతం నియోజకవర్గంలో ప్రజలతో ఎంతవరకు సత్సంబంధాలు కలిగి ఉన్నారన్న దానిపై ఆరా తీస్తున్నట్లుగా సమాచారం. ఏదేమైనా గెలిపే లక్ష్యంగా వైకాపా దూకుడుగా అడుగులు వేయడం తెదేపా వర్గాల్లో కలవరపాటుకు గురిచేస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.